ఎందుకోసం అంటే ఆ ప్రాసెస్ని నేను క్వికెన్ చేయబోతున్నాను. హల్లెలూయా. ఆ సమయాన్ని నేను కుదించబోతున్నాను. లోకం అంటదేమో ఇంత టైం పడుద్ది, ఇంత టైం పడుద్దని. నేను అనుకుంటే అంత టైం అక్కర్లేదు, వెంటనే అద్భుతాలు జరగబోతున్నాయి. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. Immediate miracles and wonders. ఒకవేళ సమయం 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 అని లోకం అంటదేమో, కానీ నా అనుమతి ఉంటే సమయం కాకుండా దేవుడు అద్భుతాలు చేసే దేవుడైనా. హల్లెలూయా. కోయువారు వెంబడే, దున్నువారు వెంబడే, కోయువారు దున్నువారు వెంబడే వచ్చేస్తారు. దేవుని కార్యాలు మనల్ని త్వరపెట్టినప్పుడు మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. కానా అనే ఊర్లో పెండ్లి విందు జరుగుతూ ఉంది. మీలాంటి గెస్టులు చాలామంది వచ్చారు. అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ద్రాక్షారసం ఇవ్వడం ఆనవాయితీ అయితే ద్రాక్షారసం ఇస్తూ ఉన్నారు. ద్రాక్షారసం అయిపోయింది. అవమానం, ద్రాక్షారసం కూడా ఇవ్వలేని వాళ్ళు మమ్మల్ని ఎందుకు పెళ్ళికి పిలిచారని ప్రశ్నించే పరిస్థితులు ఉంటాయి. ఆ సందర్భంలో మరియమ్మ గారు వచ్చి యేసుప్రభుని అన్నారు, అయ్యా ఇక్కడ సమస్య ఉంది, ఆ సమస్యను పరిష్కరించగలను ఒక్కడవని నాకు తెలుసు. Please do something for this family. Take away all the guilt and shame that they are facing now. వారు ఎదుర్కొంటున్న అవమానము సిగ్గును నుంచి వారిని విడుదల చేయి, ఒక అద్భుతం చేయమన్నప్పుడు యేసు ప్రభు ఏమన్నారు తెలుసా? అక్కడున్న సర్వెంట్స్ని పిలిచి, అక్కడున్న వారందరినీ పిలిచి, పరిచారకులను పిలిచి రాతి బాణలను నిలవబెట్టి దానిలో నీళ్లు పోయండి అన్నాడు. వెంటనే వాళ్ళందరూ గబగబా యేసయ్య మాట విని నీళ్లు పోసేశారు. నీళ్లు పోసి దూరంగా నిలబడ్డారు. ఇప్పుడు ప్రభు ఏమన్నాడో తెలుసా? ఒక 10 రోజులు ఆగండి, ఈ 10 రోజుల్లో ఈ నీళ్ళు ఎలా మారతాయి? ద్రాక్షగా మారతాయి అన్నాడు ఆయన. ఆ 10 రోజులు ఆగమంటే అక్కడ గెస్టులు ఉంటారా? పోను 3 రోజులు ఆగమంటే, పోను ఒక 5 రోజులు ఆగమంటే, పోను 2 రోజులు ఆగమంటే ఉంటారా? యేసయ్య ఏమన్నాడో తెలుసా? నీళ్లు నింపండి, వెంటనే దానిలో ఆ నీటిలో ముంచి తీసుకెళ్ళి విందు ప్రధానికి ఇవ్వండి. ఒకసారి అక్కడ చెప్పండి మాట ఏంటో తెలుసా? ముందు వచ్చిన ద్రాక్షారసం కంటే వెనక వచ్చిన ద్రాక్షారసం చాలా మధురంగా ఉంది. యేసు ఎంత టైం తీసుకున్నాడు అక్కడ? ఎంత సమయాన్ని తీసుకున్నాడు ఆయన? ఒక సంవత్సరం తర్వాత రమ్మన్నాడు ఆయన? 2 సంవత్సరాల తర్వాత రమ్మన్నాడా? యూజువల్గా ద్రాక్షారసం రుచిగా మారాలంటే అది ఎంత ఎక్కువసేపు ఫర్మెంట్ చేస్తే అంతగా రుచిగా మారుతుందని అంటారు. కానీ యేసు ప్రభువుకి ఆ ప్రాసెస్ అక్కర్లా. God is not care for the process. Sometimes God is gonna give you result instantly. దేవుడు వెంటనే, అందరూ చెప్పండి ఆ మాట, వెంటనే. 12 సంవత్సరాల రక్తస్రావ రోగాలిగిన స్త్రీ యేసు ప్రభు వస్త్రభుజం ముట్టుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత 6 నెలలకు తగ్గిందా? సంవత్సరానికి తగ్గిందా? 12 సంవత్సరాలు కాబట్టి 12 నెలలకు తగ్గిందా? వెంటనే ఆమె రక్తధార ఏమైందట? కట్టేసింది. She got healed instantly. యేసు క్రీస్తు ప్రభు వస్త్రభుజం విశ్వాసంతో ముట్టుకోగానే వెంటనే ఆమె జీవితంలో అద్భుతం జరిగింది. 38 సంవత్సరాల బెతెస్తా కోనేరు దగ్గర పడిపోయినాడు ఒక ఆయన. యేసు ప్రభు వచ్చి అన్నాడు, ఏం చేయాలని కోరుతున్నావు?
What can I do? స్వస్థపరచబడాలని కోరుతున్నావా అంటే, అవును ప్రభు, దానికోసమే కదా ఇక్కడ ఉన్నాను. అయితే నీ పరుపు ఎత్తుకున్నాడు అనగానే ఆ వ్యక్తి ట్రై చేస్తాడు, ఇంకా పరుపు ఎత్తుకోడు, ఎందుకంటే అతనే లేచి నడవలేడు. పరుపులు ఆ తర్వాత తలగడదిండ్లన్నీ ఏం ఎత్తుకుని నడుస్తాడు ఆయన? అటెంప్ట్ చేస్తున్నాడు. దేవుడు చెప్పాడు కాబట్టి ప్రయత్నం చేస్తా అని అలా చేతులు కాళ్ళు కదపాలనుకున్నాడంటే దేవుడు శక్తినిచ్చాడు. 38 సంవత్సరాల నుంచి బాధపడుతున్నా కాబట్టి 38 రోజుల తర్వాత నీ స్వస్థ అవుద్దన్నాడు ఆయన. No, instant healing. The moment he accepted the word of God, దేవుడు తన మాటను పంపగానే, విధేయత చూపించగానే అద్భుతం జరిగిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. హల్లెలూయా. There is no more distance between obedience and miracle. When you obey to the voice of God, miracle will follow you. Amen. కోయువారు దున్నువారు వెంబడే వచ్చేస్తారు. ద్రాక్ష తీగలు నాటబడగానే త్రొక్కే వాళ్ళు రెడీగా ఉంటారు. కొండలన్నీ రసదారులు అవుతాయి. పర్వతములన్నీ కూడా నిధులతో నింపుతాను. నా ప్రజలను శేషించిన వారిని నేను రప్పిస్తాను. నా ఆశీర్వాదాలను అనుభవిస్తారు. ఎంత గొప్ప కార్యాలు, దేవుని కార్యాలు ఎంత అద్భుతమైనవి. ప్రభు దగ్గరికి మనం వచ్చినప్పుడు, నా గిన్నె నిండి పొర్లుచున్నదని దావీదు వలె చెప్పినప్పుడు కృపాక్షేమంలో మన వెంట వస్తున్నాయి. రెండవది, శత్రువులు మన వెంబడిపడి మీ దేవుడు గొప్పవాడు, మీ దేవుడు ఉన్నతుడు, ఆయన నిజమైన దేవుడని నీ పాదముల మీద పడి చెప్పే సమయం ఉంది. మూడవది, మిరకల్స్ will follow you, అద్భుతాలు నీ వెంబడి వస్తాయి. ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు ఆయన. ఆయన వైపు చూద్దామా?